UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
So next what are your future doing projects? Any film?
I am the resting.
ఇప్పుడే రెస్ట్ ఇప్పుడే చెప్పింది కదా, 40
No rest.
I am the resting.
మంది ఫోన్ చేస్తారు.
I get subject. I get director. I know getting director.
అచ్చా.
No director coming.
Oh,
Small fellow, big fellow not doing me.
nobody caring.
Nobody caring.
అచ్చా.
All big, big peoples coming.
Oh,
So I not doing. They do, I do. They not do, I not do.
at least go for OTT, చిన్న సినిమాలు, web series.
OTT people not like me.
అచ్చా, అక్కడ కూడా
They like, I like. They not like.
Oh, అచ్చా,
So I know like.
అంటే మీ
నో వెబ్ సిరీస్ కూడా.
You English understand?
cinema తీస్తే ఇప్పుడు మీ budget ఏందన్నా?
Yeah, fully.
Very good. What read you?
What
What read you?
radio? I'm 10th class.
10th class reader. Okay.
Book చదువుకున్నాను 30 రోజుల్లో ఇంగ్లీష్ మాట్లాడుకునే book
Super, Ameerpet.
I am 6th class.
నేర్చుకొని చేస్తాను.
You, I'm greater than you.
You are big. You are very big.
Yeah. <laughs>
కానీ ఇప్పుడు సినిమా తీస్తే మీ బడ్జెట్ ఏందన్న మరి?
సినిమా తీయని అంటున్నాడు ఆయన.
నేను వస్తే తీస్తా అంటున్నావు. ఇప్పుడు ఆల్రెడీ ట్రై చేసి 40 మందికి కొత్త కొత్త వాళ్ళతో.
రావాలి. కొత్త వాళ్ళు వస్తలేరు, పాత వాళ్ళు వస్తలేరు. ఎవరన్నా వస్తే కదా చూసి తీస్తానికి.
ఎందుకు మీకు భయపడతారా మిమ్మల్ని చూసి?
నన్ను చూసి భయపడుతున్నారు ఏమో తెలియదు, నాకు తెలియదు వాళ్ళకి. లేదు వాళ్ళు, లేదు వాళ్ళు నన్ను చూసి భయపడుతున్నారు.
అంటే అన్న ఇంకొకటి అన్న, ఇందులో విషయం ఏంటంటే అన్న, సీనియర్లు ఇప్పుడు వచ్చే కొత్త ప్రొడ్యూసర్ అనుకో, ఒక రియల్ ఎస్టేట్ ఎవరో కొత్త సినిమా తీద్దామని వస్తారు. ఆ సినిమా తీసే వాళ్ళకి ఒక డైరెక్టర్ దొరుకుతాడు, వాడిని సంకనాకి ఇచ్చేస్తాడు. ఏది ఫర్ ఎగ్జాంపుల్ 1 కోటి రూపాయలు సినిమా తీస్తాడు, దాన్ని 10 కోట్లు చేస్తాడు. తెలియక వాళ్ళకేమో కొత్త వాళ్ళకేమో సినిమా తీయాలని షోకు ఉంటుంది. అట్లా కొంతమంది మోసపోతారు చాలామంది.
అది వాళ్ళ ఇంట్రెస్ట్ మీద పోతారు అంతేగాని ఎందుకు మోసపోతారు? ఇప్పుడు 10 కోట్లు పెట్టేవాడు 10 కోట్లు సంపాదిస్తేనే కదా వచ్చి పెడతాడు.
పెడతారు.
వాళ్ళంత తెలివి తక్కువడేం కాదు. దేవుడో సంకనాచికి ఇచ్చాడు అనే అబద్ధం అవన్నీ నేను నమ్మను నేను. ఎందుకంటే నీకు అంత తెలివితేట లేకపోతే నువ్వు డబ్బు సంపాదించవు కదా. నువ్వు డబ్బు సంపాదించే ఇక్కడికి వచ్చావు. సో డబ్బు ఎలా సంపాదించాలో తెలుసు, ఎలా వేస్ట్ అవుతుందో తెలుసు. సో నేను నన్ను పెట్టుకున్నాడు అనుకున్నాను, నేను మోసం చేస్తున్నా అంటే నాకు తెలిసిపోద్ది కదా. తన్నీళ్ళు కొట్టచ్చు కదా, తప్పు జరుగుతుందంటే తన్నీళ్ళు కొట్టచ్చు కదా. అంటే
ఎలగొట్టలేడు, సగం సినిమా తీసినాక లాస్ అవుతారు కదా.
వాడు పోతే ఇంకోటి వచ్చి తీస్తాడు, కంప్లీట్ చేస్తాడు. ఏమైతే ఏమవుతుంది? వాడు చేయలేదనుకో, వాడు మోసం చేస్తున్నాడు అనుకో, తీసే ఇంకోటి పెట్టుకొని ఫినిష్ చెయ్యి. నీకు సినిమా మీద నమ్మకం ఉంటే. అవన్నీ లేకుండా ఊరికే చెప్తా ఉంటారు ఇవన్నీ దొంగ మాటలు ఇవన్నీ. నీ ఇంటెన్షన్స్ కరెక్ట్గా ఉంటే సినిమా బడ్జెట్గా ఉంటుంది. నీ ఇంటెన్షన్ కరెక్ట్గా లేదంటే బడ్జెట్ పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది, ఏదైనా అవుతుంది.
మీ తీసిన సినిమాలో భారీ బడ్జెట్ సినిమా ఏదైనా మీరు తీసిన, మీ బ్యానర్లో తీసిన సినిమాలో?
నేను నా కెరియర్లోన పోతే చాలా చిన్న సినిమా
పోతే పోతే పని.
చిన్న సినిమా కాదులే.
కదా, చాలా చిన్న బడ్జెట్ కదా.
నాకు అప్పట్లో అంటే
కోతాల రాయుడు, మొగుడు కావాలి,
అవన్నీ కాదు, నాకు వేటగాడే భారీ బడ్జెట్ సినిమా. ఎందుకంటే ఆ రోజుల్లో ఒక సాంగ్ కోసం సెట్ని 10 లక్షలు పెట్టేశా.
అది పెద్ద కాంట్రవర్షియల్ సినిమా అది. వేరే హీరో పోవాలి
కాంట్రవర్సీ అని పైసలు పోయినాయి, కాంట్రవర్సీ అని తొక్కలో కాంట్రవర్సీ ఉన్నది ఉంచుకున్నది అన్నీ పోయినాయి.
పోయింది కదా.
అంటే మీరు అనుకున్న హీరో తీస్తే అది ఎట్టుండేది? ఒకవేళ శ్రీకాంతే హీరో ఉన్నాడు అనుకుందాం, రాజశేఖర్ కాకుండా.
ఏమో నడిచేదేమో తెలియదు మనకేం తెలుసు, నడిచేదేమో లేదు.
ఓకే,
ఎందుకంటే కొత్త హీరో మీద అయితే పండేది. రాజశేఖర్ అప్పటికి మంచి హీరోగా, మంచి పాపులర్ హీరో, మంచి హీరో కదా, ఆయన మీద నెగిటివ్ అనేది అప్పటికి పండి ఉండకపోవచ్చు, లేకపోతే నేను డైరెక్షన్ సరిగ్గా చేసి ఉండకపోవచ్చు, ఏదన్నా ఉండొచ్చు.
ఇమేజ్ ఉంది.
దానికి ఒకటని కారణం కాదు, రకరకాల కారణాలు. దానికి
మీ బ్యానర్లో ఎంతమంది అన్న హీరోలను పరిచయం చేసింది?
ఉంటారు 7-8 మంది ఉంటారు.
ఎవరు వాళ్ళు?
అంటే పరిచయం అంటే టోటల్గా చెప్పాలంటే పరిచయం కాదు అది నిజంగా.
శ్రీకాంత్.
వాళ్ళంతా ఏదో ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు, ఆయన అంతకుముందు 4-5 సినిమాలు చేస్తున్నాడు, 5-6 సినిమాలు చేస్తున్నాడు.
ఛాన్స్ ఇవ్వడం.
మన దగ్గరకు వచ్చినప్పుడు హీరోగా చేశాడు. శ్రీకాంత్ అట్టగా 4-5 సినిమాలు చేసినాడు, హీరోగా చేశాడు.
అవును.
సుమన్ తమిళ్లో చేశాడు, తెలుగులో చేయలేదు, మన ఫస్ట్ సినిమా చేశాడు. భానుచంద్ర తమిళ్లో చేశాడు, తెలుగు చేయలేదు, మనం చేసాము. అట్లా చెప్పుకుంటూ పోతే ఉంటారు. అంతేగాని డైరెక్ట్గా చెప్తే డైరెక్ట్ పరిచయం అనేది ఎవరిని చేయలేము మనం. డైరెక్ట్ వీళ్ళందరూ రకరకాలుగా ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ ఉంది, హీరోలుగా వచ్చారు మన దగ్గరికి వచ్చి. 6-7 ఉంటారు అట్లా.
Yeah,
హీరోయిన్లు మాలశ్రీ ఇటువంటి వాళ్ళు కూడా మన దగ్గర నుంచి వచ్చారు.
ఇప్పుడు వచ్చే కొత్త ప్రొడ్యూసర్ మీరు ఇచ్చే సూచనలు ఏమైనా ఉన్నాయా? కొత్త ప్రొడ్యూసర్లు సినిమాలు తీద్దామని వస్తారు.
అంటే సినిమాని సినిమాగా తీసుకుంటే సినిమా ప్యాషన్తో తీయాలి సినిమా. బిజినెస్గా తీసుకుంటే మాత్రం చాలా కష్టం, నడిచే రోజులు కాదు. అన్లెస్ వాళ్ళకి జడ్జిమెంట్ ఉండి అన్నీ కరెక్ట్గా ఉంటే చేయొచ్చు, చేయలేము. బట్ ఏదైనా బడ్జెట్ స్టిక్ అయ్యి చేసుకోవాలి. కోరికలు తీర్చుకుంటానికి వస్తే మాత్రం కోరికలు తీరవు ఇక్కడ. కోరికలు కోరికలుగానే మిగిలితే ఎయిడ్స్ వస్తుందేమో తెలియదు కానీ అనవసరమైన విషయాలు ఇవన్నీ.
అదే.
బట్ ప్యాషన్తో సినిమా తీస్తే మాత్రం ఇక్కడ ఏం మోసం అయితే జరగదు, అన్యాయం జరగదు, ఏం జరగదు. బట్ నువ్వు రకరకాల ఆలోచనలతో వస్తే ఆలోచనలు నీ తప్పుడు ఆలోచనతో నువ్వు వచ్చావు అనుకో, ఏ బిజినెస్ అయినా నువ్వు తప్పుడు ఆలోచనతో చేస్తే దెబ్బతింటావు. ఇక్కడ అంతే.
ఓకే, తప్పుడు ఆలోచన బంద్ చేసుకో.
so that is
ఆ తప్పుడు ఆలోచన ఎందుకంటే బొకే ఇస్తే బిల్ ఇచ్చినావు, ఇలాంటి తప్పుడు ఆలోచన కదా ఇది
ఇంగ్లీష్ మాట్లాడి ఎదుటివారికి ఇంగ్లీష్ రాదనుకొని పిచ్చి పిచ్చి మాటలు.
అనుకున్నా.
సరిగ్గా నీకు వచ్చిన భాష మాట్లాడు.
దిమాకు లేదు, మన లేదు, అవలగాని లెక్క అయినా నువ్వు.
యాస గోస ఉంది కదా, ఆ యాస గోసలో ఉండు, నీకెందుకు ఇంగ్లీషు?
I want to also develop.
అదే what develop బలిసి కొట్టుకుంటున్నావు, మాట్లాడు వద్దు పోతాడు,
ఇచ్చేస్తారు ఏ చేయాలి రెండు మూడు రెండు ఇంత వీకు.
అచ్చా.
పిల్లలు మొత్తుకుంటారు.